సార్, ఇప్పుడే గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు కేంద్ర ప్రభుత్వం మీద రాష్ట్రాల మీద పడి పన్నులు తీసుకున్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. అది సమంజసం కాదు. ఫెడరల్ స్ఫూర్తి సార్, మీరు కూడా ఈ రాష్ట్రాన్ని నడుపుతున్నారంటే ప్రజలు ఇచ్చేటువంటి ట్యాక్స్, కట్టేటువంటి ట్యాక్స్ల మీద నడుపుతున్నాము మనందరం కూడా. ఈరోజు ఈరోజు మనం ఇక్కడ కూర్చున్నామంటే కూడా ప్రజాధనం దుర్ వినియోగం చేసుకొని ఇక్కడ మనం ఈ సమయాన్ని మనం వాడుకుంటున్నామన్న సంగతి మనం గుర్తు చేసుకోవాలి సార్. నేను ఒకటే అడిగాను నేను ఒకటే అడిగాను సార్, మీరు పిఎం ఆవాస్ యోజన కింద నిధులు వాడుకుంటున్నప్పుడు ఇందిరమ్మ పేరు పెట్టే బదులు ఏదన్నా న్యూట్రల్గా పేరు పెట్టండి, లేదంటే వాజ్పేయిని కూడా దాంట్లో ఇంక్లూడ్ చేయమని చెప్పి అడిగాను. వాజ్పేయి స్వర్గీయ వాజ్పేయి గారి పేరు ఇంక్లూడ్ చేయమని అడిగాను. లేదంటే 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 ఇందిరమ్మ పేరు తీసేయమని అడిగాను తప్ప ఇంకొకటి విషయం కాదు అధ్యక్ష. ఇంకోటి ఫండ్స్ విషయం అడుగుతున్నారు. మరి ఇప్పుడే మంత్రి గారు ఇందాక కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు, కోమటిరెడ్డి సారీ వెంకటరెడ్డి గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఇందాక మాట్లాడుతూ ఉన్నారు. నేను ఒకటే అడుగుతా ఉన్నాను సార్, మొన్ననే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా ఢిల్లీకి వచ్చారు. మా ఎంపీ గారిని తీసుకొని మంత్రి గారి దగ్గరికి వెళ్ళి మొన్ననే తొమ్మిది వందల కోట్లు సీఎంఆర్ఎఫ్ తెచ్చుకున్నారు. సీఎంఆర్ఎఫ్ తెచ్చుకొని స్కైర్ మాకు మా నియోజకవర్గం ఇవ్వలేదు ఇవ్వలేదు కానీ ఇవ్వకున్నా పర్వాలేదు, రాష్ట్రానికి వచ్చిన సంతోషం మాకు. సిఆర్ఎఫ్లో సిఆర్ఎఫ్లో తొమ్మిది వందల కోట్లు మొన్న తెచ్చుకున్నారు. తెచ్చుకొని మాకు ఇవ్వకపోయినా పర్వాలేదు, ఈ రాష్ట్రానికి వినియోగమైంది. ఆ రకమైనటువంటి ఆలోచన మేము చేస్తాం సార్. ఎప్పుడు కూడా కేంద్రం was always been kind for the state and it will always be kind for the state sir. Nothing to worry, we are all with you sir in the interest of the state. ఎప్పుడైతే కేంద్రం నుంచి నిధులు అవసరం ఉంటుందో, సాయం ఉంటుందో, మనకు రావాల్సిన వాటా కానీ హక్కులు కానీ ఖచ్చితంగా తెచ్చుకుందాం సార్. అయితే ఇప్పుడే ఎస్సీ కార్పొరేషన్ గురించి మాట్లాడుతూ వెయ్యి కోట్లు పెట్టామంటున్నారు సార్. సార్ ఒకటే అడుగుతా ఉన్నాను, మీరు ఇస్తామన్నటువంటి పన్నెండు వేలు దళిత బంధుకి, పన్నెండు లక్షల రూపాయల దళిత బంధుకి పదహారు లక్షల మంది మరి అర్హులు ఉన్నారు సార్. పదహారు లక్షల మంది అర్హులకు మీరు ఇచ్చే పన్నెండు లక్షల రూపాయలు ఒక్కొక్కరికి ఇవ్వాల్సి వస్తే మీరు పూర్తిగా రెండు లక్షల కోట్లు కావాలి సార్. వెయ్యి కోట్లు పెడితే ఎన్ని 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 సంవత్సరాలు పెడతారు సార్? మీరు ఐదు సంవత్సరాలు బడ్జెట్ పెడతారు, కానీ రెండు లక్షల కోట్లతో ఈ దళిత వర్గానికి మీరు ఇవ్వాల్సినటువంటి ఇచ్చినటువంటి హామీ కానీ ఇవ్వాల్సినటువంటి రెండు లక్షల కోట్ల గురించి మాట్లాడాలి. కానీ మీరు కేవలం మీరు పెట్టినటువంటి ఇరవై వేల కోట్లతోటి నేను మొత్తం దళిత వర్గానికి నేను ఏదో because వాళ్ళు పంతొమ్మిది వేలు పెట్టినారు కాబట్టి మేము ఇరవై వేలు పెట్టినాము, వాళ్ళు పెట్టిన దాన్ని అంటే వారు మీరు కాపీ చేస్తున్నారా సార్? ఇప్పుడు వాళ్ళు వారిని వారిని మీరు ఫాలో దయచేసి చేయకండి సార్. వారు అట్లా మీరు వాళ్ళు తప్పు చేసినారు కాబట్టి వారు ఓడిపోయి అపోజిషన్లో కూర్చున్నారు. మీరు కూడా వారిని కూడా ఉదాహరణ తీసుకోవడం మంచిది కాదు. దళిత సామాజిక వర్గానికి మీరు ఇస్తామన్నటువంటి హామీలను నెరవేర్చాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం.
డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు.